ఒక ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఒక ఏడు నియోజకవర్గాలు అయితే ఉంటాయి. ఆ ఏడు నియోజకవర్గాలు మీకు వినిపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఇరవై ఐదు ఎంపీలు పరిధిలో ఉన్న పరిధిలో ఉన్నటువంటి ఎవరెవరు గెలుస్తున్నారు, ఎవరెవరు ఓడిపోతున్నారు, జనసేన గెలుస్తుందా, వైఎస్ఆర్సీపీ గెలుస్తోందా, బీజేపీ గెలిచే అభ్యర్థులు ఎవరు అనేది మీకు సవివరంగా వినిపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఫస్ట్ మనం araku విషయాన్నే తీసుకుందాం. ఈ araku విషయంలో పాలకొండ, కురుపాం, పార్వతీపురం, సాలూరు, araku వ్యాలీ, పాడేరు, రంపచోడవరం అయితే ఉన్నాయి. ఇక్కడ ఏడు నియోజకవర్గాలు అయితే ఉన్నాయి. పాలకొండలో వైఎస్ఆర్సీపీ గెలుపొందబోతోంది. పాలకొండ వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ విశ్వేశ్వరాయ్ కళావతి ఆమె గెలుపొందబోతున్నారు. ఇక కురుపాం విషయానికి వస్తే గనక వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది. కురుపాం సిట్టింగ్ ఎమ్మెల్యే పాముల పుష్పశ్రీవాణి గెలిచే అవకాశాలు ఉన్నాయి. అలాగే పార్వతీపురం ఎస్సీ రిజర్వ్డ్ స్థానం అది. ఇక్కడ అలజంగి జోగారావు పార్వతీపురం గెలవబోతున్నారు. ఇక సాలూరు విషయానికి వస్తే గనక పీడిక రాజన్న దొర ఆయన కూడా ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలుచుకోబోతున్నారు. అలాగే araku వ్యాలీ, araku వ్యాలీ కూడా వైఎస్ఆర్సీపీ వశం కాబోతోంది. araku వ్యాలీలో రేగం మత్స్య లింగం, సో ఆయన కూడా araku వ్యాలీలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేసేలా ఒక ఖచ్చితమైన రిజల్ట్తో ఆయన ఉండబోతున్నారు. ఇక పాడేరు విషయానికి వస్తే గనక మత్స్యరాస విశ్వేశ్వరరాజు పాడేరులో వైఎస్ఆర్సీపీ కూడా గెలవబోతోంది. ఇక రంపచోడవరం ఎస్టీ రిజర్వ్డ్ నాగులాపల్లి ధనలక్ష్మి, అక్కడ ఆమె మిరియాల శిరీష్ పైన గెలుపొందబోతున్నారు. అది కూడా వైఎస్ఆర్సీపీ. araku ఎంపీతో పాటు ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఏడు స్థానాలు కూడా టోటల్ కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎక్కడా కూడా కూటమికి దక్కే అవకాశం లేదు అనేది మా Volga News సర్వేలో తేట తెల్లి తేటతెల్లమైనటువంటి ఒక అంశంగా మనం చెప్పొచ్చు. ఇక srikakulam విషయానికి వస్తే గనక srikakulam ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఇక్కడ కూడా ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఇక్కడ srikakulam లో ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం, srikakulam, ఆముదాల వలస, నరసన్నపేట. ఇక ఇచ్చాపురంలో వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది. పిరియా విజయ గెలవబోతున్నారు అక్కడ. ఎవరిపైన? బెండలం అశోక్, ఇక్కడ కూటమి అభ్యర్థి బెండలం అశోక్ ఉన్నారు. పిరియా విజయ గెలవబోతున్నారు వైఎస్ఆర్సీపీ ఇచ్చాపురంలో. ఇక పలాస చూసుకుంటే గనక ఇక్కడ అనూహ్యంగా టీడీపీ గెలవబోతోంది. గౌతు శిరీష, ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి సీదిరి అప్పలరాజు ఓడిపోబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇక టెక్కలి, టెక్కలి విషయం కూడా చూసుకుంటే గనక టీడీపీఏ గెలవబోతోంది. టెక్కలి దువ్వాడ శ్రీనివాస్ ఆయన ఓడిపోబోతున్నారు. కింజరాపు అచ్చెన్నాయుడు ఆయన ఆల్రెడీ టెక్కలి సిట్టింగ్ ఎమ్మెల్యే, ఇప్పుడు ఆయన <clears throat> మరోసారి గెలిచే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక పాతపట్నం విషయానికి వద్దాం. రెడ్డి శాంతి అలాగే మామిడి గోవిందరావు వీళ్ళిద్దరి మధ్య కూడా పాతపట్నంలో రెడ్డి శాంతి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా గెలవబోతున్నారు. ఇక అలాగే srikakulam లో ధర్మాన ప్రసాదరావు, గోండు శంకర్ మధ్య టఫ్ ఫైట్ అయితే ఉంది. ఇక్కడ srikakulam లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ధర్మాన ప్రసాదరావు అయితే గెలిచే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక ఆముదాలు వలస, తమ్మినేని సీతారాం, కూన రవికుమార్. ఆముదాల వలసలో టీడీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. తమ్మినేని సీతారాం ఓటమి అంచున ఉన్నట్లుగా కూడా మా సర్వేలో నిర్ధారణ అయింది. ఇక నరసన్నపేట ధర్మాన కృష్ణప్రసాద్, బొగ్గు రమణమూర్తి. నరసన్నపేట కూడా ధర్మాన ప్రసాదరావు సోదరుడు ధర్మాన కృష్ణదాస్ నరసన్నపేట వేదికగా ఆయన ఓటమి చవిచూసే అవకాశం ఉంది. మా సర్వేలో నరసన్నపేట ఎమ్మెల్యేగా బొగ్గు రమణమూర్తి గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఓవరాల్గా చెప్పాలంటే ఇక్కడ srikakulam లో ఎంపీ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలు ఏడు ఉంటే నాలుగు టీడీపీ దక్కించుకోబోతోంది, మూడు వైఎస్ఆర్సీపీ చేజిక్కించుకోబోతోంది. సో ఏ ఏడింటిలో మూడు వైఎస్ఆర్సీపీ, టీడీపీ నాలుగు గెలిచే అవకాశాలు ఉన్నట్లుగా మా Volga News సర్వేలో తేలింది. ఇక vizianagaram విషయానికి వద్దాం. ఇక vizianagaram కూడా ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నటువంటి ఒక M P segment. So Etcherla, Rajam, Bobbili, Cheepurupalli, Gajapati Nagaram, Nellimarla, Vizianagaram. ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే గనక అత్యధిక స్థానాలు వైఎస్ఆర్సీపీ ఐదు గెలుచుకోబోతోంది, టీడీపీ రెండింటితో సరిపెట్టుకోబోతోంది. ఎవరెవరు ఇక్కడ గెలిచే వాళ్ళు అంటే గనక ఎచ్చెర్ల వైఎస్ఆర్సీపీ గొర్లె కిరణ్ కుమార్ గెలవబోతున్నారు, రాజాం టీడీపీ కొండూరు మురళీమోహన్ గెలవబోతున్నారు, ఇది ఎస్సీ రిజర్వ్డ్ స్థానం ఇది. ఇక బొబ్బిలి విషయానికి వస్తే గనక ఇక్కడ కూడా టీడీపీ అభ్యర్థి గెలవబోతున్నారు. బొబ్బిలి ఆర్ఎస్వి కేకే రంగారావు, బేబీ నైనా అని అంటారు ఈయన్ని. సో బొబ్బిలిలో టీడీపీ బాగా వేసింది. ఇక మిగతా అన్నీ కూడా చీపురుపల్లి కావచ్చు, గజపతి నగరం కావచ్చు, నెల్లిమర్ల కావచ్చు, vizianagaram కావచ్చు, వరుసగా ఈ నాలుగు స్థానాలు కూడా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుపోయే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. సో vizianagaram ఎంపీ పరిధిలో ఉన్నటువంటి ఈ ఏడు కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్సీపీ ఐదు, టీడీపీ కేవలం రెండే రెండు గెలుచుకునే అవకాశాలు అయితే ఉన్నట్లుగా మా Volga News సర్వేలో నిర్ధారణ అయింది. ఇక vishakhapatnam విషయానికి వస్తే కనుక vishakhapatnam ఎంపీ పార్లమెంట్ పరిధిలో సుమారుగా ఏడు స్థానాలు అసెంబ్లీ స్థానాలు ఉంటే ఇక్కడ కూడా సేమ్ ఇందాక vizianagaram ఏదైతే చూసామో అవే స్థానాలు ఇక్కడ రిపీట్ కాబోతున్నాయా అని అంటే కనుక ఇక్కడ మనం గణాంకాలు చూస్తే వైఎస్ఆర్సీపీ ఐదు గెలవబోతోంది, టీడీపీ రెండు స్థానాలతోనే సరిపెట్టుకోబోతోంది. ఇక ఈ vishakhapatnamలో ఉన్నటువంటి ఎస్ కోట టీడీపీ కైవసం చేసుకోబోతోంది. ఎస్ కోటని ఇక్కడ కోళ్ల లలితా కుమారి గెలి గెలిచే అవకాశాలు ఉన్నాయి. భీమిలి వైఎస్ఆర్సీపీ చేజిక్కించుకోబోతోంది. మళ్ళీ అవంతి శ్రీనివాసరావు సిట్టింగ్ ఎమ్మెల్యే గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక Visakhapatnam ఈస్ట్ వైఎస్ఆర్సీపీ ఎంవివి సత్యనారాయణ, ఆయన ప్రజెంట్ వైజాగ్ ఎంపీ ఎంపీగా ఉన్నారు ఎంవివి సత్యనారాయణ. సో ఆయన పరిధిలో ఇప్పుడు అక్కడ బొత్స ఝాన్సీ వైజాగ్ ఎంపీగా వైఎస్ఆర్సీపీ కేటాయించింది. ఎంవివి సత్యనారాయణని vishakhapatnam ఈస్ట్ అభ్యర్థిగా ప్రకటించింది. సో ఆయన పరిధిలో ఉన్నారు, ఆయన ఇప్పుడు గెలవబోతున్నారు. vishakhapatnam ఈస్ట్ ఎంవివి సత్యనారాయణ అయితే గెలవబోతున్నారు. ఆయన చేతిలో వెలగపూడి రామకృష్ణ బాబు ఓటమి చెందుతారని మా సర్వేలో నిర్ధారణ అయింది. ఇక vishakhapatnam సౌత్ వైఎస్ఆర్సీపీ పాగా వేసింది. ఖచ్చితంగా ఇక్కడ వాసుపల్లి గణేష్ కుమార్ ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయి. vishakhapatnam నార్త్ కేకే రాజు vishakhapatnam నార్త్ Ysrcp అభ్యర్థి కేకే రాజు ఇక్కడ గెలవబోతున్నారు. ఇక్కడ అనూహ్యంగా విష్ణుకుమార్ రాజు, బీజేపీ సీనియర్ నేత విష్ణుకుమార్ రాజు ఓటమి చెందుతారంటూ కూడా మా సర్వేలో నిర్ధారణ అయింది. ఇక vishakhapatnam వెస్ట్, ఇక టీడీపీ అభ్యర్థి గెలవబోతున్నారు vishakhapatnam వెస్ట్. ఇక్కడ అడారి ఆనంద్ Ysrcp అభ్యర్థి అభ్యర్థిని మట్టి కరిపించబోతున్నారు. పీజీవీఆర్ నాయుడు గణబాబు అని అంటారు ఇండి. సో vishakhapatnam వెస్ట్లో టీడీపీ అభ్యర్థి పీజీవీఆర్ నాయుడు గెలుపొందబోతున్నారు. ఇక గాజువాక విషయానికి చూసుకుంటే కనుక Ysrcp గెలవబోతోంది. గుడివాడ అమర్నాథ్ ఒక మంత్రిగా ఉన్నారు మొన్నటి వరకు, IT శాఖ మంత్రిగా. సో గుడివాడ అమర్నాథ్ అలాగే పల్లా శ్రీనివాసరావు మధ్య ఒక టఫ్ ఫైట్ అయితే జరగబోతోంది. ఖచ్చితంగా గాజువాకలు Ysrcp జెండా ఎగరవేస్తోంది. ఆ ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ సమక్షంలో మొన్నటి వరకు anakapalli ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గుడివాడ అమర్నాథ్ ఈసారి గాజువాక నుంచి పోటీ చేశారు. ఓవరాల్గా చెప్పాలంటే వైజాగ్ పార్లమెంట్ విషయానికి కనుక మనం చూసుకుంటే కనుక ఓవరాల్ ఉమ్మడి విశాఖ జిల్లా వైజ్ మనం చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు పదకొండు స్థానాలు ఇచ్చారు Ysrcp కి. కేవలం నాలుగంటే నాలుగు స్థానాలు టీడీపీ సరిపెట్టుకుంది. ఆ నాలుగు స్థానాలు ఏమిటంటే Vizag east, west, south, north. So urban ప్రాంతాన్ని చేజిక్కించుకున్నటువంటి టీడీపీకి ఈసారి భంగపాటు తప్పదా అని అంటే కనుక ఖచ్చితంగా east Ysrcp, south Ysrcp, north Ysrcp, ఒక్క వెస్ట్ ఒకటి టీడీపీ దక్కించుకోబోతుంది అన్నట్లుగా మా సర్వేలో నిర్ధారణ అయింది. సో అంతకంటే గతంలో కంటే ఇప్పుడు వైజాగ్లో టీడీపీ గ్రాఫ్ తగ్గిందని చెప్పుకోవచ్చు. ఇక anakapalli పార్లమెంట్ సెగ్మెంట్ విషయానికి వస్తే కనుక ఇక్కడ కూడా ఏడు కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. ఒకటి చోడవరం, మాడుగుల, anakapalli, పెందుర్తి, యలమంచిలి, పాయకరావుపేట, నర్సీపట్నం. ఇక ఇందులో Ysrcp రెండు సరిపెట్టుకోబోతోంది, టీడీపీ రెండు సరిపెట్టుకోబోతోంది. ఇక్కడ అనూహ్యంగా ఎప్పుడు ఆ సూదిలో లేనటువంటి జనసేన పార్టీకి ఇక్కడ anakapalli పార్లమెంట్ వేదికగా మూడు స్థానాలు దక్కబోతున్నాయట. మా వోల్గా సర్వే కూడా ఇదే హైలైట్ చేసినటువంటి ఒక అంశం. ఖచ్చితంగా చూసుకుంటే కనుక చోడవరం ధర కరణం ధర్మశ్రీ, మాడుగుల Ysrcp గెలవబోతోంది, చోడవరం Ysrcp గెలవబోతోంది. ఇక్కడ మాడుగులకు వచ్చేసి Ysrcp అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు గెలవబోతున్నారు. అలాగే anakapalli జనసేన పార్టీ అభ్యర్థి కొణతాల రామకృష్ణ గెలవబోతున్నారు. పెందుర్తి జనసేన పార్టీ అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు గెలవబోతున్నారు. యలమంచిలి జనసేన అభ్యర్థి సుందరాపు విజయ్ కుమార్ ఆయన కూడా గెలవబోతున్నారు. సో anakapalli, పెందుర్తి, యలమంచిలిని ఈసారి జేఎస్పీ వశం చేసుకోబోతోంది. ఇక పాయకరావుపేటలో టీడీపీ, నర్సీపట్నంలో టీడీపీ ఇక్కడ చేజెక్కించుకోబోతున్నాయి. పాయకరావుపేటలో వంగలపూడి అనిత, ఆల్రెడీ పాయకరావుపేటలో వంగలపూడి అనిత కంబాల జోగుల పైన ఆమె గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇది ఎస్సీ రిజర్వ్డ్ స్థానం ఇది. ఇక నర్సీపట్నం విషయానికి వస్తే గనక నర్సీపట్నంలో పెట్ల ఉమాశంకర్ గణేష్, పూరి జగన్నాథ్ తమ్ముడే పెట్ల ఉమాశంకర్ గణేష్ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా గెలిచారు. ఇప్పుడు ఆయన చింతకాయల చింతకాయల అయ్యన్న పాత్రుడు, అక్కడ కూడా టీడీపీకి సంబంధించినటువంటి ఒక సీనియర్ నేత, పైగా నోటి దురుసు ఎక్కువగా ఉంటుంది. అధికారులను కానీ వీళ్ళందరినీ కానీ తిట్టిపాడేయడంలో ఆయన అందివేసిన చెయ్యి అంటూ కూడా ఆయనకి విమర్శలు ఆరోపణలు ఉంటాయి. సో అయ్యన్న పాత్రుడు ఈసారి పెట్ల ఉమాశంకర్ గణేష్ పైన గెలవబోతున్నారు. సో నర్సీపట్నం అనేది వైఎస్ఆర్సీపీ ఇప్పుడు దో నర్సీపట్నం వేదికగా వైఎస్ఆర్సీపీ ఇప్పుడు దూరం కాబోతోంది. సో ఓవరాల్గా చెప్పాలంటే ఇక్కడ టోటల్ anakapalli ఎంపీ స్థానంలో ఏడు స్థానాలు ఉంటే వైఎస్ఆర్సీపీ రెండు, టీడీపీ రెండు, జనసేన పార్టీ మూడు స్థానాలు కైవసం చేసుకోబోతున్నాయి.